హలో అండి, రమాదేవి శారీ సెంటర్ ఎన్ఆర్టీ అండి, రెడ్డి నగరు. ఫ్యాన్సీ ఐటమ్ అండి. చాలా కలర్ఫుల్ కలెక్షన్ వచ్చింది, చాలా బాగుంది చూడండి. టెంపుల్ డిజైన్ ఇచ్చి కలర్ఫుల్గా ఉంది శారీ, చూసుకోండి, చాలా బాగుంది. పళ్ళు, బ్లౌజ్ అండి, పళ్ళు, ఇటు పక్క పళ్ళు చూడండి, చాలా బాగుంది కలర్ఫుల్గా. థౌజండ్ వర్త్ చేసే శారీస్ అండి ఇవన్నీ. మేము ఆఫర్ ప్రైస్లో సిక్స్ ఫిఫ్టీకి ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి, వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఏ శారీ అయితే మీకు కావాలనుకుంటున్నారో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దీంట్లో మల్టిపుల్ ఉన్నాయండి చూడండి, ఒకదానికొకటి సంబంధం ఉండదండి. క్యాట్లాగ్ ఐటమ్ చూడండి, ఇది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ అండి దీనికి, పళ్ళు పళ్ళు చాలా బాగున్నాయి. ఇదొక శారీ అండి, మెరూను, చాలా బాగున్నాయి. ఒక్క శారీని మించి ఇంకో శారీ ఉందండి. థౌజండ్ వర్త్ చేసే శారీస్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చూసుకోండి. ఇది మెరూన్ షేడు, బ్లౌజ్ అండి. శారీ చూడండి, కట్టుకుంటే అలా ఉంటుంది, చాలా క్లాస్గా ఉంటుందండి, చాలా క్లాసీ లుక్లో ఉంటుంది. కావలసిన వాళ్ళు వాట్సాప్ నెంబరు స్క్రీన్ షాట్ చేయాలి, తీసి వాట్సాప్ చేయండి. ఇది సాటిన్ క్రేప్ అండి, చాలా బాగుంది, చాలా షైన్ అవుతుంది. Digital print, satin crepe, light pink అండి, చాలా బేబీ పింక్, చాలా బాగుంది శారీ. ఆల్ ఓవర్ డిజైన్ అండి, చాలా షైన్ అవుతా చాలా చక్కగా ఉంది, కలర్ఫుల్గా ఉంది శారీ, చూసుకోండి. చాలా క్లాసీగా ఉందండి కలరు, చాలా బాగుంది. కావలసిన వాళ్ళు స్క్రీన్ నెం స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, బుక్ చేసుకోండి అండి. అసలు కలర్ఫుల్గా పవిటి పళ్ళు, శారీ మొత్తం పిస్తా గ్రీను గ్యాప్ బార్డర్తో ఉందండి. పిస్తా green all over design gap బార్డర్లో ఉంది శారీ, చాలా బాగుంది. బ్లౌజ్ చూపించమ్మా, పళ్ళు అది, బ్లౌజ్ ఇదండి, చాలా బాగుంది చూసుకోండి. చాలా లుక్గా ఉందండి శారీ. కోట పళ్ళు అండి, పళ్ళు శారీ మొత్తం చాలా బాగుంది.
ఇవన్నీ థౌజండ్ వర్త్ చేసే బ్లౌజ్ అండి. థౌజండ్ వర్త్ చేసే శారీస్ ఓన్లీ సిక్స్ ఫిఫ్టీకే ఇస్తున్నాము. ఫ్యాన్సీ ఐటమ్, చాలా బాగుంది కలర్ఫుల్గా. మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఓకే, thank you అండి.